అయితే బాప్తిసము తీసుకున్న తర్వాత కూడా ఏమవుతుందంటే శరీర సంబంధమైనటువంటి కోరికలు మనల్ని ఇబ్బంది పెడుతూ దానిని అనుసరించి బ్రతకాలనేటువంటి ఒక ఆలోచన, ఇది ఒక పోరాటం. ఇదే 5వ అధ్యాయము 17 కనుక మీరు చూస్తే,
శరీరము ఆత్మకును,
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకును
ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును.
అంటే శరీరానికి ఆత్మకి, ఆత్మకి దేహానికి మధ్య పోరాటం అనేది మన చచ్చేంత వరకు ఉంటుంది. శరీరానుసారంగా బ్రతకాలని చెప్పేసి అది బలవంతం చేస్తుంది. లేదు లేదు ఆత్మానుసారంగా ఉండాలని చెప్పేసి ఇది బలవంతం చేస్తుంది. ఏది గెలుస్తుంది అని అంటే, నేను ఒకసారి మీకు చెప్పానే, నల్ల పిల్లి గెలుస్తుందా తెల్ల పిల్లి గెలుస్తుందా? తెల్ల పిల్ల నల్ల పిల్ల కాదు, ఏది బలంగా ఉంటే. ఇప్పుడు శరీర సంబంధమైనటువంటి కోరికలు వస్తాయి, ఆత్మ సంబంధమైన కోరికలు వస్తాయి. ఈ రెండిటి మధ్య పోరాటం, విరోధం, పోరాటం ఉంటుంది, మన చచ్చేంత వరకు ఉంటుంది. అయితే ఏది గెలుస్తుంది? ఆత్మ శరీరమా అని అంటే ఏది బలంగా ఉంటే అది గెలుస్తుంది. మనం గనుక ఆత్మానుసారంగా బ్రతికేమనుకోండి, అంటే ఏంది? దానికి ముందు వచ్చినమే, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చ నెరవేర్చరు. ఎంత గొప్ప మాట అండి అసలు ఇది. అంటే శరీరానికి ఆత్మకు మధ్య విరోధము, పోరాటం ఉంటుంది చచ్చిపోయేంత వరకు. అయితే మీరు గనక ఆత్మానుసారం గనక జీవిస్తే ఇక మీరు శరీరచలు మీరు నెరవేర్చరు. ఆత్మానుసారంగా ఉండటమంటే ప్రార్థన చేసుకోవటము, బైబిల్ చదవటము, వాక్యాన్ని ధ్యానం చేసుకోవటము, కార్యక్రమాలకి ఆదివారం మార్కొని చర్చికి రావటము, మరి రొట్టె విరుచుట, అలాగనే మరి సహవాసం అనేది, అలాగే గృహ కూడికలు కానీ, శుక్రవారం మరి కూడికలు కానీ, లేదంటే బుధవారం బైబిల్ తరగతి కానీ, దేవుని సంఘంలో పని, పరిచర్య, ఇవన్నీ ఆత్మ సంబంధమైన విషయాలు కదండి.